Hi friends, ఈరోజు కురిసిన భారీ వర్షాలతో రాజమహేంద్రం పట్టణంలో మోరంపూడి నుంచి కాంప్లెక్స్కి వచ్చే రోడ్లో పరిస్థితి ఇది.
నా బండి లోపల కదా. ఎవడో సీట్ వెళ్ళిపోతుంది.
పూర్తిగా నీట మునగడంతో సైడు దుకాణాల వద్ద గట్రా పార్క్ చేసిన మోటార్ సైకిళ్ళు,
అరే తమ్ముడు, ఇలాగే వెళ్దాం రా బండి.
వాహనాలు కొట్టుకుపోవడం మనకు కనిపిస్తుంది.
చూడు అని పట్టేస్తాం.
దీంతో ఆ మార్గంలో వెళ్ళే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
పైనుంచి ఇలా పైనుంచి అలా పైకి
మునిగిపోయింది ఇయ్యాల వరం మునిగిపోయింది.
చూశారుగా, భారీ వర్షం కురవడంతో రాజమహేంద్రం మొత్తం చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
వెళ్ళిపోండి, అలా వద్దు, అలా వెళ్తే
ఈరోజు మంగళవారం మధ్యాహ్నం ఒక్కసారిగా మారిన వాతావరణంతో చూశారు కదా బైక్ ఎట్లా ఉన్నాయో.
అయ్యి బాబోయ్, ఒరే బండి.
కొందరైతే ముందు జాగ్రత్తగా తమ బైకుల్ని సెంటర్ డివైడర్ పక్కమట పార్క్ చేసుకున్న దృశ్యాలు మనకు కనపడతాయి.
బిర్యానీ లేదు, ఏమీ లేదు.
ఇదిగో చూశారుగా, ఇక ముందు జాగ్రత్తగా కొంతమంది ఇలా బైకుల్ని సెంటర్ డివైడర్ పక్కగా పార్క్ చేయడంతో కొంత సేఫ్గా కనిపించాయి.
వీడియో నాకు పెట్టాడు. ఒరే నువ్వు అంటానే ఉన్నావు, దుబాయ్లాగా అయిపోద్ది అన్నావు.
అయితే డ్రైన్ల పక్క పార్క్ చేసిన చాలా వాహనాలు ఆ నీళ్ళలో కొట్టుకుపోవడం మనకు కనిపించింది. ఇది ఫ్రెండ్స్ నేటి రాజమహేంద్రంలో భారీ వర్షాలతో నెలకొన్న పరిస్థితి.
వచ్చామన్నా మనం లారీవాడే దేవుడు మనకి ఇవాళ.
అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఈరోజు భారీ వర్షాలు కురిశాయి.
నువ్వు ఫస్ట్ గేర్లోనే పదా, సెకండ్ గేర్లో
దీంతో ఇప్పటి వరకు ఒక్కబోతతో
జాగ్రత్తగా ఆఫీస్కి వెళ్ళిపో.
ఇబ్బందులు పడ్డ ప్రజలు
బాబాయ్ బాబా అలా చూడనా
కొంచెం చల్లబడడంతో
సముద్రం
సేద తీరారు.
అందరూ
ఇంకా ఇలాంటి వీడియోల కోసం నా
బాబాయ్ బాబాయ్
satya prasad talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏ బండి ఏముందో కింద.
Thank you, thank you friends, thank you all.
లోపల ఆటో మునిగిపోయింది,
బాబాయ్ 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 అన్నా బండి చూడు,
కొట్టుకొచ్చేసింది అది పైనుంచి.
బోలేరా ఆపేసాడు ఇక్కడ.
అయ్యి బాబు, మొత్తం అన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి నీళ్ళు దాంట్లో, మొత్తం లోపలికి వెళ్ళిపోయినాయి హోండా షోరూమ్.
అన్నా ఎలా వెళ్ళిపోండి, వద్దు వద్దు వద్దు. వెళ్ళట్లేదు.